మే 2025 ధనుసు రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే విద్యార్థులకి, స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది, ప్రేమలో ఉన్నవారికి, వృత్తి, వ్యాపారం, దాంపత్య జీవితం, లక్, అదేవిధంగా వ్యాపారం, హెల్త్ విషయాలు ఇవన్నీ కూడా చూద్దామండి. మరి ఫలితాల్లోకి వెళ్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది. పంచమ స్థానం హైయర్ ఎడ్యుకేషన్ అండి. ఐదవ స్థానాధిపతి కుజుడు అష్టమ స్థానంలో ఉన్నారు. మరి ఐదవ స్థానంలో తొమ్మిదవ అధిపతి రవి ఉన్నారు కాబట్టి, కుజుడు బలహీనంగా ఉన్న బలమైన రవి ఉన్నారు కాబట్టి 14వ తారీఖు వరకు కూడా మీరు తీసుకున్న నిర్ణయాలు కానీ కాస్త పాజిటివ్గానే ఉంటాయి. కానీ తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఐదవ స్థానాన్ని బలహీనంగా ఉన్నారు, ఎమోషన్స్లో ఎనర్జీలో తీసుకోకూడదు అండి. కాబట్టి so you have to be very careful. ఇక్కడ ఓవర్ థింకింగ్ వల్ల మైండ్ డిస్టర్బ్ అవుతుంది. దాంతో తప్పు నిర్ణయాలు తీసుకునే ఫామ్ ఫిలప్ చేయడం కావచ్చు, బ్రాంచ్ చూసింగ్లో కావచ్చు, సో డెసిషన్స్ రాంగ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ యొక్క రవి కూడా ఆరవ స్థానానికి వెళ్తారు. 15 వరకు పర్వాలేదు, 15 తర్వాత యావరేజ్గా ఉంది కాబట్టి సో సీనియర్స్ యొక్క సలహాలు తీసుకొని రిలాక్స్డ్గా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రేమలో ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా ఏంటంటే ప్రేమకు సంబంధించిన గ్రహం శుక్రుడు బలంగా ఉన్న పంచమాధిపతి 8లో ఉన్నాడు, నీచ స్థితిలో ఉన్నాడు, రవి ఉన్నాడు కాబట్టి రవి, కుజ ఇవన్నీ అగ్రెసివ్ ప్లానెట్లు అండి. కోపానికి, ఎమోషన్స్కి, ఆవేశానికి కారకులు అనమాట. మీరు ఎంత చేసినా, ఎంత పాజిటివ్గా ఉన్నా కూడా మీరు ఇష్టపడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో సాటిస్ఫాక్షన్ లేకపోవడం కావచ్చు, అర్థం చేసుకోకపోవడం వల్ల సో చిన్న చిన్న ఈగో క్లాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి so you have to be కొంచెం ఆ విషయంలో కొద్ది జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనబడుతుంది. మరి వైవాహిక జీవితంలో ఏంటంటే ఏడవ స్థానాధిపతి చతుర్థంలో ఉంటాడు బుధుడు. 6వ తారీఖు వరకు 7 నుండి 23 వరకు 5వ స్థానంలో, తర్వాత 24 నుండి 6వ స్థానంలో ఉంటారు కాబట్టి వేగంగా కదులుతూ ఉంటారు. ముఖ్యంగా మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి వాహనము, ప్రాపర్టీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఇలాంటి సంబంధించిన వాటికి ట్రాన్సాక్షన్ చేయటం కానీ, కోరటము లేకుంటే ఇలాంటివి మీ యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. మరి కుటుంబ సంతోషం విషయానికి వచ్చే వరకు ద్వితీయాధిపతి శని 4లో బుధుడితో కలిసి ఉన్నారు. కొంచెం బుధుడు వీక్ ఉన్నారు. అంటే ప్లానింగ్ లేకపోవటం వల్ల ప్రాపర్టీ సంబంధమైన విషయాల్లో మాట పుట్టుపులు కాస్త వస్తూ ఉంటాయండి. సో అందరూ కూర్చొని కలిసి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సో పాజిటివ్గా ఉంటుంది. మీకు లోన్ కావాలనుకుంటే లోన్ కూడా త్వరగానే శాంక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి లక్ చూస్తే లక్కు సంబంధించిన గ్రహం 9వ స్థానాధిపతి రవి 5వ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉన్నారు, బలంగా ఉన్నారు. 15వ తారీఖు లోపల మీరు తీసుకున్న నిర్ణయాలు పాజిటివ్గా ఉంటాయి, ప్రాస్పెరిటీకి దారితీస్తాయి, అభివృద్ధి వైపు అడుగులు వేసే స్థితిలో ఉంటాయండి. తర్వాత అదృష్టం అనేది అంత నార్మల్గా ఉంటుందని చెప్పాలి. ముఖ్యంగా వృత్తిలో ఏ విధంగా ఉంటుంది? దశమాధిపతి బుధుడు 4, 5, 6 రాశుల్లో ఉంటారండి. ఈ మాసంలో ఏంటంటే 10వ స్థానంలో మీకు కేతు ఉన్నారు. కేతు మూమెంట్ అనేది 18 తర్వాత వెళ్ళిపోతారు. సహజంగా కేతు అన్సాటిస్ఫాక్టరీ, ఎంత ఉన్నా తృప్తి ఉండదండి.